కట్టడానికి 172 కోట్లు అయ్యాయంట. 8 ఎకరాల్లో ఉంది. Welcome to puspaguccham channel. దీన్ని చూస్తే 7 స్టార్ హోటల్ అనుకుంటారు కదా, కానే కాదండి. ఇది చెన్నైలో ఉన్న anna library. దీన్నే anna centernary library అని కూడా అంటారు. ఇవాళ మద్రాసు ముచ్చట్లయితే ఇవే, చూద్దామా రండి. ఇండియాలో టాప్ 10 బిగ్గెస్ట్ లైబ్రరీల్లో anna library ఒకటి. అసలు దీనికి పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి సిఎన్ అన్నాదొరై పేరు మీద anna library అని పెట్టారంటండి. దీన్నే anna centernary library అని కూడా అంటారు. అదిగోండి, ఈ library ఎంట్రన్స్లోనే 5 అడుగుల అన్నాదురై కంచు విగ్రహం ఉంటుంది. ఇంత పెద్ద లైబ్రరీలో మరి బుక్స్ కూడా ఎక్కువే ఉంటాయి కదా, 5,50,000 బుక్స్ ఉంటాయంట. ఇది ఎన్ని ఫ్లోర్లో ఉందనుకుంటున్నారు? 7 ఫ్లోర్లు, అంటే 7 స్టేర్స్ బిల్డింగ్ ఇది. ప్రతిరోజు 3000 మంది విజిట్ చేస్తారంటండి. అంటే చదువుకునే వాళ్ళైతే ఏంటి, చూడటానికైతే ఏంటి, ఎవరైనా కానీ. library ఎక్కడుంది, ఎవరు వెళ్ళాలి, టైమింగ్స్ ఏంటి, వెళ్తే అసలు ఇబ్బంది పడకుండా ఎక్కడెక్కడ ఏ ఫ్లోర్లో ఏమున్నాయో చూద్దాము. ముందైతే పుస్తక లవర్స్ ఎవరైనా ఉంటే మాత్రం ఒక లైక్ వేయండి ఈ వీడియోకి. ఈ Anna library Chennai Kottupuram police స్టేషన్కి ఆపోజిట్లో మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది. ఇలా మెయిన్ గేట్ దాటుకొని లోపలికి వెళ్ళినట్టయితే అసలు ఏమేమి ఎక్కడున్నాయో కూడా ఇక్కడ డిస్ప్లే బోర్డు ఉంటుంది. మెయిన్ ఎంట్రన్స్ ఉంది కదండి, ఆ గేట్ కుడి పక్కన అంటే రైట్ సైడ్ ఒక కౌంటర్ ఉంటుంది. ఆ కౌంటర్లో మాత్రం మనం తీసుకున్న హ్యాండ్ బ్యాగ్స్ కానీ బ్యాగ్స్ కానీ ఏదైనా సరే లగేజ్ ఉంటే అక్కడ కౌంటర్లో ఇచ్చేసాం అనుకోండి, వాళ్ళు తీసుకొని మనకు ఒక టోకెన్ ఇస్తారు. ఇలాగా ఆ టోకెన్ మనం జేబులో పెట్టుకున్నాం అనుకోండి, వచ్చేటప్పుడు మళ్ళీ వాళ్ళకి ఇస్తే కనుక మన లగేజ్ మనకి రిటర్న్ ఇచ్చేస్తారనమాట వెళ్ళేటప్పుడు. అలా ముందుకు నడుచుకొని వస్తే అదిగోండి తమిళనాడు మాజీ సీఎం అయిన అన్నాదురై గారి విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహానికి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ అంటే ఎడమ పక్కన ఇలా డిస్ప్లే బోర్డు ఉంటుంది. ఆ బోర్డు పైన 7th floor వరకు ఏ బి బ్లాకుల్లో అసలు ఏమేమి బుక్స్ ఉన్నాయి, ఏమేమి సెక్షన్స్ ఉన్నాయని నీట్గా రాసి ఉంటాయి. మనం కావాలంటే అక్కడే చదువుకొని ఆ పర్టికులర్ సెక్షన్కే వెళ్ళి రావచ్చు. ఇంకెందుకు కలిసి మనం కూడా వెళ్దాం రండి. ఎంట్రీ దగ్గర ప్రతి ఒక్కళ్ళు ఇలా పేరు రాసి సిగ్నేచర్ అంటే సైన్ పెట్టేసి లోపలికి వెళ్ళి చూస్తేనండి, చూడండి అసలు మనం ఏ షాపింగ్ మాల్కో వచ్చినట్టు ఉంటుంది కానీ లైబ్రరీకి వచ్చామన్న ఫీలింగ్ అయితే ఏమాత్రం ఉండదు. ఈ పసుపు కుంకుమ పూలు ఏంటి అనుకుంటున్నారా? ఇవాళ ఏదో తమిళ భాషకు సంబంధించి కాన్ఫరెన్స్ ఉందంటండి, అందుకని చెప్పేసి అలా అరేంజ్మెంట్స్ చేశారు అంతే. లోపలికి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ ఇలా బుక్ స్టాల్స్ పెట్టున్నాయి. ఏంటని ఆరా తీస్తే బుక్స్ అమ్ముతారంటండి. అక్కడ మాత్రం మనం కొనుక్కోవాలి. పెద్ద ఓ కలెక్షన్ అయితే ఏం కనిపించలేదు నాకు.
ఈ పెద్ద బుక్ అయితే భలే బాగుంది. ఈ బుక్ ఎదురుగానే హెల్ప్ డెస్క్ ఉంటుంది. మనకి ఏ ఫ్లోర్లో ఏముంది ఏంటి ఇన్ఫర్మేషన్ కావాలి అంటే వీళ్ళు ఇంగ్లీష్లో అడిగితే మనకి సమాధానం చెప్తారు, ఎందుకంటే మనకి తమిళ రాదు కాబట్టి. ఈ హెల్ప్ డెస్క్ని ఆనుకొని అదిగోండి ప్రముఖ వ్యక్తుల ఫోటో గ్యాలరీ మ్యూజియం ఉంటుంది. భలే రిచ్గా లావిష్గా బాగుంటుంది. రండి. అసలు ఈ library లో ఇంకో అద్భుతం తెలుసా? బ్రెయిలీ బుక్ సెక్షన్ ఉంటుందండి. అదే బ్లైండ్ పీపుల్ ఉంటారు కదా, గుడ్డి వాళ్ళు చదువుకోవడానికి వీలుగా బ్రెయిలీ బుక్స్, ఈ బుక్స్, వినటానికి వీలుగా రేడియో బుక్స్ అన్నీ ఉంటాయండి భలేగా. ఇదిగోండి గ్రౌండ్ ఫ్లోర్లోనే ఇలా కొంచెం లెఫ్ట్కి వెళ్ళామనుకోండి పెద్ద కాన్ఫరెన్స్ హాల్ వస్తుంది. మేము వెళ్ళేటప్పటికి తమిళ గురించి ఏదో కాన్ఫరెన్స్ జరుగుతుంటే అందరు భలే ఇంట్రెస్టింగ్గా పార్టిసిపేట్ చేస్తున్నారండి. ఇక అక్కడ నుంచి బయటకు వచ్చి ఇలా లోపలికి వెళ్ళామనుకోండి అసలు ఇక 5 స్టార్ హోటల్కి ఏమాత్రం తీసిపోనట్టుగా అంత బాగుంటుంది చూడటానికి. library కి వచ్చామన్న ఫీలింగ్ ఏ కోసైనా ఉండదు ఇక్కడికి వస్తే. ప్రతి ఫ్లోర్లో డ్రింకింగ్ వాటర్, అదే మంచినీళ్ళ ఫెసిలిటీ ఉంది. అలానే ప్రతి ఫ్లోర్లో కూడా ఏ బ్లాక్ బి బ్లాక్ ఉంది కాబట్టి అటు 2 లిఫ్ట్లు ఇటు 2 లిఫ్ట్లు, మొత్తం 4 లిఫ్ట్లు ఉన్నాయి. అలా 2 మెట్లు దిగి తల పైకెత్తి చూడండి, మనకే అనిపిస్తుంది అసలు పిల్లలే కాదు పెద్దవాళ్ళం కూడా ఈ library ని చూసి తీరాల్సిందే అని చాలా బాగా అనిపిస్తుంది. ఫస్ట్ ఫ్లోర్ వరకు కదిలే మెట్లు, అదేనండి ఎస్కలేటర్ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఏ ఫ్లోర్లోకి వెళ్ళాలన్నా కానీ లిఫ్ట్ ఎక్కాలి, లేదంటే మెట్లు ఎక్కి వెళ్ళాలి. ఫస్ట్ ఫ్లోర్లో చిల్డ్రన్ సెక్షన్ ఉంటుంది, అంటే పిల్లల పుస్తకాలు చదువుకోవచ్చు. అసలు వెళ్ళగానే ఎంత బాగుంటుందో అసలు చూడండి. విండోల్లోంచి వ్యూ చూడండి అసలు ఎంత బాగుంటుందో. ప్రతి బ్లాక్లో కూడా ఇలానే ఉంటుందండి, వెంటిలేషన్ ఫుల్గా ఉంటుంది. ఈ కార్టూన్స్ ఇవన్నీ కూడా పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి ఇక్కడ. ఇక ఇక్కడ నుంచి బయటకు వచ్చేసి ఇదే ఫ్లోర్లో అంటే ఫస్ట్ ఫ్లోర్లోనే ఏ బ్లాక్లో రీడింగ్ రూమ్ ఉంది. దీని స్పెషాలిటీ ఏంటో తెలుసా? మనం ఇంటి దగ్గర నుంచే బుక్స్ అలానే ల్యాప్టాప్ ఇవన్నీ తెచ్చుకొని ఇక్కడ కూర్చొని చదువుకోవచ్చు. పిన్ డ్రాప్ సైలెంట్, మాట్లాడాలంటేనే భయంగా ఉంటుందండి ఇక్కడ. అంటే ఇంట్లో ఎవరైనా చుట్టాలు వచ్చినా చదువుకోవడానికి ఇబ్బందిగా ఉన్న రూముల్లో అయినా ఇక్కడికి వచ్చి చదివేసుకోవచ్చు ఎంచక్కా. ఈ ఫెసిలిటీ వచ్చేసి ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్లో మాత్రమే ఉంది. ఇవాళ ఈ library కి రావడానికి కారణం మా అమ్మాయే. మా అమ్మాయి అడిగింది ఈ అన్నా library లో ఒక బుక్ 2-3 గంటలన్నా చదువుకోవాలని. దాని పుణ్యమాని వచ్చాము. వచ్చిన తర్వాత అసలు గుడికి వెళ్తే ఎంత ప్రశాంతంగా ఆశ్చర్యంగా ఆహ్లాదంగా అనిపిస్తుందో అదే ఫీలింగ్ ఇక్కడ కూడా అనిపిస్తుందండి. ప్రతి ఒక్కళ్ళు విజిట్ చేయాల్సిన library ఇది. ప్రతి ఫ్లోర్లో కూడా ఏ బ్లాక్ బి బ్లాక్ పక్కన టాయిలెట్స్, అదేనండి వాష్రూమ్స్ ఉన్నాయి. లేడీస్ జెంట్స్, అదే ఆడవాళ్ళకి మగవాళ్ళకి సపరేట్గా మెయింటైన్ చేస్తున్నారు చాలా నీట్గా.
Telugu, Tamil, Kannada, Hindi అన్ని రీజనల్ లాంగ్వేజ్ బుక్స్ కూడా ఉంటాయి 5th ఫ్లోర్లో. ఇంకో విషయం తెలుసా, ఇంత పెద్ద library ఫుల్ ఎయిర్ కండిషన్డ్, చల్లగా ఉంటుంది కాబట్టి ఎంతసేపు అయినా కూర్చొని చదువుకోవచ్చు ఇక్కడ. ఒక్క గ్రౌండ్ ఫ్లోర్లోనే, అది కూడా ఎస్కలేటర్ పక్కన తమిళనాడు లోకల్ బేకరీ అయిన ఆవిన్ బేకరీ ఉంటుంది. Tea, coffee, water bottle, ice creams, biscuits లాంటి చిన్న చిన్న స్నాక్స్ దొరుకుతాయి తప్ప భోజనం, బ్రేక్ఫాస్ట్ లాంటివి అయితే ఉండవు. ఇక ఎంట్రీ ఏందనుకుంటున్నారు, ఆవిన్ బేకరీ ముందు నుంచి లోపలికి వెళ్తే పెద్ద ఆడిటోరియం వస్తుంది. అదే ఇది. వెళ్ళేటప్పటికి తమిళనాడు లోకల్ డప్పు డ్యాన్సు, సిలంబు, అదేనండి కర్రసాము చేస్తున్నారు. ఈ ఆడిటోరియం నుంచి బయటకు వచ్చేసిన తర్వాత అదిగోండి అక్కడే ఒక ఎగ్జిట్ ఉంటుంది. అక్కడ నుంచి బయటకు వచ్చేసాం అనుకోండి, మన స్టార్టింగ్ పాయింట్ అదేనండి అన్నాదురై గారి విగ్రహం ఉంది కదా, అక్కడికి వచ్చేయచ్చు. మెయిన్ ఎంట్రన్స్ గేట్ కాకుండా ఆనుకొని ఇంకొక పెద్ద గేట్ ఉంటుంది. అందులోంచి వస్తే 2 వీలరు, 4 వీలరు, సైకిళ్ళు యథేచ్ఛగా పార్క్ చేసుకోవచ్చు. డబ్బు డుబ్బు కట్టే పనేమీ లేదు. అలానే library విజిటింగ్ కూడా ఫ్రీ, టికెట్ ఏమీ ఉండదు. ఇన్ని తెలుసుకున్న మనం టైమింగ్స్ తెలుసుకోవాలి కదా. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 8 to evening 8 o'clock, అంటే పొద్దున్న 8ంటికి తీస్తారు, రాత్రిపూట 8ంటికి క్లోజ్ చేసేస్తారు. ఈ చిన్న గది ఒకటి, అదే రూమ్ కనిపిస్తుంది కదా, మెయిన్ గేట్ పక్కనే ఉంటుంది. అందులో ఇన్ని లంచ్ బ్యాగులు ఉన్నాయి. ఏంటి అని ఆరా తీస్తే స్టడీ రూమ్లో స్టూడెంట్స్ చదవడానికి వస్తారు కదా, వాళ్ళ అంటే అవి. ల్యాప్టాప్స్, పెద్ద బ్యాగ్స్ అయితే మాత్రం ఈ కౌంటర్లోనే పెట్టుకుని వెళ్ళాలి. చెన్నైలో జయలలిత మెమోరియల్, ప్రత్యాంగిరాదేవి గుడి, ISKCON temple, no oil no boil restaurant, Phoenix mall puspaguccham ఛానల్లో ఉన్నాయి. ఇంత పెద్దది కదా, ఎన్ని ఎకరాల్లో కట్టారని అడిగితే 8 ఎకరాల్లో 172 కోట్లతోటి 2010లో అప్పటి సీఎం అయిన కరుణానిధి గారు ఓపెన్ చేశారంట చెన్నైలో. ఏదైనా ప్లేస్ కావాలంటే కనుక కమెంట్ రూపంలో చెప్పండి, వీడియో చేసి తప్పకుండా పెడతాను. ఇవండి వాటి మద్రాసు ముచ్చట్లు. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. షేర్ చేయండి, వేరే వాళ్ళకి ఉపయోగపడవచ్చు. అలానే మర్చిపోకుండా puspaguccham channel subscribe చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టారనుకోండి, వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much for watching. Bye bye.